నమస్కారం ఈరోజు పుంగూరు పట్టణానికి ఎంపీ మిథున్ రెడ్డి గారు రావడం అనేది హాస్యాస్పదం ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నిందో ఎంపీ నర్సాపురం ఎంపీని నాలుగు సంవత్సరాలు అడుగు పెట్టనివ్వకుండా అన్యాయంగా అక్రమంగా ఆయన మీద కేసులు పెట్టి ఆయన్ని లోపలేసి హింసించిన నటన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించినారు అదేవిధంగా పొంగనూరు నియోజకవర్గంలో ఐదు వందల మంది పైన అక్రమ కేసులు పెట్టి ఐదు వందల కుటుంబాలను నాశనం చేసినటువంటి ఘనత పెద్దిరెడ్డి మిదున్ రెడ్డి గారిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది ఈరోజు పొంగనూరు ప్రజల్ని మబ్లు పెట్టి దొంగ ఓట్లతో రిగ్గింగ్ చేసి గెలిచినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మిథున్ రెడ్డిని పొంగనూరులో రానివ్వకుండా ప్రతిసారి అడ్డుకుంటాం ఈ ఐదు సంవత్సరాలు కూడా పుంగనూరు నియోజకవర్గంలో వచ్చే అవసరం లేదు పొంగనూరు నియోజకవర్గ ప్రజలు మనస్ఫూర్తిగా వాళ్ళని తిరస్కరిస్తున్నారు ఈ రోజు మా తెలుగుదేశం నాయకులు అయితే జనసేన బిజెపి కార్యకర్తలు నాయకత్వలు ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థులు ప్రతి ఒక్కరు వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళు మనస్ఫూర్తిగా మిథున్ రెడ్డి గారు పొంగులు రావ రానవసరం లేదు వాళ్ళు లేకుండానే పొంగులు ప్రశాంతంగా ఉంటుంది పొంగూరు ప్రశాంతంగా నిద్రపోతుంది పొంగూరు ప్రజలు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చేతులు జోడించి రెడ్డి గారిని ఆశిస్తున్నాం మీరు బొంగళూరులో రాకుండానే పొంగులు ప్రశాంతంగా ఉంటుంది దయచేసి మీరు బొంగుళూరుకి దూరంగా ఉండదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం ఈ రోజు పున్నూరు పట్టణానికి ఎంపీ మిథున్ రెడ్డి గారు రావడం అనేది హాస్యాస్పదం ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైతే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉండిందో ఎంపీ నర్సాపురం ఎంపీని నాలుగు సంవత్సరాలు అడుగు పెట్టనివ్వకుండా అన్యాయంగా అక్రమంగా ఆయన మీద కేసులు పెట్టి ఆయన్ని లోపలేసి హింసించిన నటన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించినారు అదేవిధంగా పొంగునూరు నియోజకవర్గంలో ఐదు వందల మంది పైన అక్రమ కేసులు పెట్టి ఐదు వందల కుటుంబాలను నాశనం చేసినటువంటి ఘనత పెద్దిరెడ్డి మిథునరెడ్డి గారిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది ఈరోజు పొంగునూరు ప్రజల్ని పెట్టి దొంగ ఓట్లతో రెగ్గింగ్ చేసి గెలిచినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మిథున్ రెడ్డిని పొంగనూరులో రానివ్వకుండా ప్రతిసారి అడ్డుకుంటాం ఈ ఐదు సంవత్సరాలు కూడా పుంగనూరు నియోజకవర్గంలో వచ్చే అవసరం లేదు పొంగనూరు నియోజకవర్గ ప్రజలు మనస్ఫూర్తిగా వాళ్ళని తిరస్కరిస్తున్నారు ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకత్వలు ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థులు ప్రతి ఒక్కరు వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళు మనస్ఫూర్తిగా మిథున్ రెడ్డి గారు పొంగులు రావ లేదు వాళ్ళు లేకుండానే పొంగు ప్రశాంతంగా ఉంటుంది పొంగూరు ప్రశాంతంగా నిద్రపోతుంది పొంగూరు ప్రజలు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చేతులు జోడించి రెడ్డి గారిని ఆశిస్తున్నాను நீர் பொங்கலூர் ராங்கல் பிரசாந்தங்க உண்டு ஜெயக்கேசி மீ பொங்கல்க்கு தூரம் உண்டி தெரியும் சரிக்குட்டா